యెషయా గ్రంథం 59వ అధ్యాయం 1-2 వచనాలు మనం చదివినట్లయితే, రక్షింపనేరక యుండినట్లు యెహోవా హస్తం కురచ కాలేదు, విననేరక యుండినట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తపరిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించుటకు నువ్వు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి, ఆమెన్. హల్లెలూయా. చాలా సంతోషం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనకు తెలియజేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ప్రియులారా, మనం గమనించినట్లయితే మనిషి క్రైస్తవ జీవితంలో ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. కానీ ఆ ప్రార్థనకు ప్రతిబంధకాలు అంటే ఆటంకాలు, ఎంత ప్రార్థన చేసినా కూడా ఆ ప్రార్థన ఎందుకని మరి అంగీకరించబడతలేదు, ఎందుకని ఆ యొక్క ప్రార్థనకు ఫలితం రావట్లేదని చాలామందికి వచ్చే ప్రశ్నలకు ఈరోజు మనం సమాధానాలు తెలుసుకుందాం. హల్లెలూయా. సరే, ఇక్కడ ఏఆర్ టోరీ గారు, ఆయన ప్రపంచ ప్రఖ్యాత క్రైస్తవ భక్తుడు, బైబిల్ ప్రబోధకుడు, పండితుడు, ప్రార్థనాపరుడు, తరతరాలుగా కూడా వరప్రసాదాలుగా వీరి యొక్క మరి రచనలు ప్రపంచవ్యాప్తంగా మరి గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందినటువంటివి, విశేషమైనటువంటి. ఇక్కడ ఈ యొక్క టోరీ గారు ప్రార్థనలో ప్రతిబంధకాలు అనే ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పాడు. ఆయన మన ప్రార్థనా జీవితాల్లో పురోభివృద్ధికి ఒక సాధనంగా మనం ఆ విషయాలు మనం తీసుకుందాం. పరమ ఆశీర్వాదాల పరంపరకు అవరోధంగా నిలిచినటువంటి కొన్ని అవాంతరాలను గురించి స్థూలంగా చెప్తుంది బైబిల్ గ్రంథం. ఈ యొక్క అవాంతరాల కారణంగానే అసంఖ్యాకమైనటువంటి ప్రార్థనలు ఆశించిన ఫలితాలు పొందకుండా శూన్యంలో కలిసిపోతూ ఉన్నాయి. ఇదే అవాంతరాలను గనుక తొలగించుకోగలిగినట్లయితే ఆశీర్వాదాల ప్రవాహం నిర్విరామంగా, నిర్విఘ్నంగా మన గృహాల్లోకి, మన జీవితాల్లోకి ప్రవహిస్తుంది. మనందరినీ కూడా పరమానందంలో ముంచెత్తుతాయి. అలాంటప్పుడు ప్రార్థనకు ఏవేవి అవరోధాలుగా ఉన్నాయో వాటన్నిటిని గురించి కూలంకషంగా మరి అవగతం చేసుకుంటే మంచిది కదా. నెక్స్ట్ జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు మనం చూసినట్లయితే ప్రార్థనలలో స్వార్థ చింతన.
అంటే మనం చేసే ప్రతి ప్రార్థన కూడానంట స్వార్థం ఇమిడి ఉన్నదంట. మనం చేసే ప్రార్థనలో స్వార్థ చింతన అంటే స్వార్థంతో చేస్తూ ఉన్నాం మనం అంతా కూడాను. ఏ లేదు బ్రదరు, నేను మంచి మనసుతోటే చేస్తున్నానని మీరు అంటుంటుంటారు. చూద్దాం, ఈరోజు నేను చెప్తున్నటువంటి విషయాలు మీరు వింటూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆలోచన అంతా కూడా అలాగే ఉంటుంది. కానీ అది మనకి స్వార్థము అనేటువంటి అసలు ఆలోచనే రానివ్వకుండా మనకి అనిపిస్తుంది. మనం చేసే ప్రతి ప్రార్థన కూడా స్వార్థపూరితమైనటువంటిదే. ఈ స్వార్థ చింతన అనేటువంటిది ఉండటం వలనే మన ప్రార్థనలకు జవాబు రావట్లేదు. చూద్దామా? మనం చేసే ప్రార్థనలో చాలా వరకు స్వలాభాపేక్ష తొంగు చూస్తూ ఉంటుంది. అందుచేతనే అవి ఆ ప్రార్థనలో శక్తిరాహిత్యంగా ఉంటూ ఆశించినటువంటి ఫలితాలని సాధించలేకపోతున్నాయి. ప్రార్థనలో వేటిని మనం ఆశిస్తూ ఉన్నామో వాటిలో రవ్వంతా కూడా లోపం కూడా లేదు. పైపెచ్చు దేవుని దృష్టిలో కూడా అవి ఎంతో ప్రీతికరమైనటువంటి పాత్రమైనటువంటివే. మరి అలాంటప్పుడు వచ్చిన చిక్కేంటంటారు? మనం ప్రార్థించడంలో తప్పులేదు, మనం ఆశించినవి మంచిదే, అది కూడా దేవుడు చెయ్యాలని కూడా ఆశపడుతున్నాడు. మరి ఇంకా చిక్కేంటి? ఎందుకు దేవుడు అడిగిందే తడవగా మరి అనుగ్రహించలేకపోతున్నాడు? దేవుడికి ఇవ్వాలని ఇష్టం ఉంది, మనం అవి అడగాలి, అడగటంలో తప్పు కూడా లేదు, మంచి విషయాలు మనం అడిగాం. కానీ మనం అడిగిన దాన్ని దేవుడు చేయగలిగి ఉండి కూడా ఎందుకు చేయట్లేదు, ఎందుకు మనకి రావడం లేదు అంటే ఎందుచేతనంటే ప్రార్థనకు వచ్చే జవాబులో దేవుడే స్తుతి ప్రశంస పొందాలని చెప్పి మనం గాఢంగా వాంఛించటం లేదు. వింటున్నారా? ఆ ప్రార్థనకు ప్రతిఫలం వచ్చినట్లయితే, మనం చేసిన ప్రార్థనకు జవాబు వచ్చినట్లయితే, ఆ కార్యం జరిగినట్లయితే ఏదో మాటకంటామని దేవునికే మహిమ కలగాలని. కానీ నువ్వు నిజంగా జవాబు వచ్చినటువంటి ఆ జవాబులో దేవుడికే స్తుతి చెల్లాలి, ప్రశంస, హల్లెలూయా, ఘనత మహిమ దేవునికే చెందాలనేటువంటి గాఢమైనటువంటి వాంఛ నీలో లేదు. ఆ జవాబేదో నువ్వు ప్రార్థించిన తర్వాత వచ్చే జవాబు ఎలా ఉంటుంది? నీకు సుఖాన్ని సంతోషాన్ని తెచ్చిపెట్టాలని కోరుకుంటావు. అమ్మయ్య మంచి జాబ్ వస్తే నా లైఫ్ సెటిల్ అయిపోద్ది, దేవా జాబ్ దేవా జాబ్ దేవా. ఎందుకని జాబ్? ఎందుకని? నీ లైఫ్ సెటిల్ అయిపోతుందని. అమ్మ అర్థం చేసుకోవాలి. జాబ్ అడగటం తప్పు లేదు, కానీ ఉద్దేశం చాలామంది యొక్క జీవితాలు ఈరోజు తలకిందులు అవుతుంటుంటాయి, ఆలోచనలు తలకిందులు అవుతుంటుంటాయి, మనసుకు కూడా చాలా గాయం అవుతుంటుంటుంది. జాగ్రత్తగా వింటున్నట్లయితే. <laughs> చూసారా?
కాబట్టి ఈ జవాబు ద్వారా మనం సుఖం సంతోషం పొందాలని చెప్పేసేసి ఆ ప్రార్థించడం ద్వారా వచ్చిన జవాబు మనకు సంతోషాన్ని మనకు సుఖాన్ని తెచ్చిపెట్టాలని కోరుకుంటాం. దేవుని ప్రమేయం లేకుండా తమ సొంత సుఖశాంతుల కోసం ప్రార్థించే వ్యక్తులు ఫలితం పొందక నిరాశ నిస్పృహలు గురవుతుంటుంటారు. అదే అర్థం విషయం, అది విషయం. ఆ ప్రార్థన ద్వారా వచ్చేటువంటి సమాధానం దేనికోసం అంటే దేవునికి మహిమ వస్తుంది అనేటువంటిది కాదు. అంటే కార్యం జరగక మాట వరుస అంటారులే దేవునికి మహిమ కలగాలని. కానీ నీ యొక్క ఉద్దేశం అంటే ఏంటి? ఈ ఉద్యోగం వస్తే నా లైఫ్ సెటిల్ అవుతుంది, ఈ యొక్క గర్భం నేను ధరించానంటే ఇంతకాలం అందరు గొడ్రాలు గొడ్రాలు అన్నారు కాబట్టి ఆ నింద పోతుంది. వింటున్నారా? నాకు ఈ డబ్బులు వచ్చాయంటే ఈ అప్పు తీరిపోతుంది కాబట్టి నేను ప్రశాంతంగా ఉండొచ్చు. చూసారు, ఎక్కడన్నా దేవునికి మహిమ వచ్చే ఆలోచన ఎక్కడుంది అసలే? ఉదాహరణకి కొంతమంది రోజు ఫోన్ చేస్తారు. ఎందుకంటే అన్నా మా భర్త చాలా హింస పెడుతున్నాడన్నా, మా భర్త మారాలన్నా, నా భర్త తాగొచ్చు కొడుతున్నాడన్నా, చాలా నిందలన్నా, మా అమ్మల ఇంటికి వదిలేడన్నా, మా జీవితం గందరగోళం గందరగోళం ఉంది అని మా భర్తల పరివర్తన కొరకు మార్పు కొరకు ప్రార్థన చేయండి అన్నా, నేనైతే ఎడతెగక ఎన్నో సంవత్సరాలుగా మా భర్త కోసం ప్రార్థిస్తూ ఉన్నానన్నా అని చెప్తారు. అలా వాళ్ళు చేయటం అన్ని విధాలా మంచిదే. కానీ వాళ్ళ ప్రార్థన వెనక దాగి ఉన్నటువంటి స్వార్థ చింతన దేవునికి అసహ్యం కలిగిస్తూ ఉంది. వింటున్నారా? నేను చెప్తాను, మీరు చూడండి, ఖచ్చితంగా అలాగ ఆలోచిస్తారు. వాళ్ళ ఆకాంక్ష అంతా ఏంటి? వాళ్ళ కాంక్ష అంతా ఏంటి? తమ భర్తల మనసులు మారితే వాళ్ళు ఆ దురవ్యసనాలకు దురభ్యాసాలకు, మరి భర్త మారు మనసు పొందాడు కాబట్టి త్రాగుడు మానేస్తాడు, వ్యభిచారం మానేస్తాడు, మరి స్మోకింగ్ మానేస్తాడు, ఇవన్నీ మానేస్తాడను, లేక భేదాభిప్రాయాలతో సతమతం అవుతున్నటువంటి తమ యొక్క కుటుంబం ఆ జీవనం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా నింపాదిగా నిశ్చింతగా సాగిపోతుందని, ఇంకా కుటుంబంలో ఏ సమస్యలు ఉండవు, ఎప్పుడు ఆనందంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, మా ఆయన తాగుడు మానేశాడంటే సంపాదన అంతా ఇంట్లోనే ఉంటుంది, ఇంకా మాకు చింతే ఉండదు, లోటే ఉండదు, ఇబ్బందే ఉండదు. అలాగ ఆలోచించడం తప్ప తప్పు కాదు. జాగ్రత్తగా మీరు వినాలి నేను చెప్పేదంతా కూడా. ఇలాగా ఏం చేస్తున్నారంటే మా జీవితం బాగుంటుంది, మా లైఫ్ బాగుంటుంది అనేటువంటి ఆలోచనే. అందుచేతనే వాళ్ళ ప్రార్థనలకు జవాబులు లభించడం లేదు. అదేంటి? నీ భర్త మారాలని కూడా తప్పు కాదు, నీ భర్త త్రాగు నుంచి విడుదల పొందాలని కూడా తప్పు కాదు. అలా మానడం వల్ల నీ జీవితం బాగుంటుంది, నువ్వు సంతోషంగా ఉంటావు, నువ్వు సుఖంగా నిద్రపోతావు అనేటువంటి ఆలోచనే తప్ప నీకు నీ భర్త త్రాగి త్రాగి నిన్ను కొడుతున్నాడనే బాధే తప్ప, ఆయన త్రాగి నశించినట్లయితే ఆయన ఆత్మ నరకానికి వెళ్తుంది. ఆ త్రాగుడు వల్ల సైతాన్ని బంధకాల్లోకి వెళ్ళిపోతున్నాడు, జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఆయన అలా త్రాగటం వల్ల చనిపోయాడంటే నరకానికి వెళ్తాడు. వింటున్నారా?
భర్త నరకానికి ఉరకలేస్తున్నాడు అని, తన కళ్ళ ముందరే దేవుని కుమారుని యొక్క రక్తాన్ని కాలరాస్తున్నాడు అని, దేవుని యొక్క నామాన్ని ఘనహీనం చేస్తున్నాడు అని భారంతో బాధతో ఒక భార్య ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు, వెంటనే జవాబిస్తాడు. అస్సలు ఈ తాట ఉండదు మనకి, ఈ తాట ఉండదు మనకి అసలేని. బ్రదర్ నన్ను చాలా టార్చర్ పెడుతున్నాడు, మా భర్త మారాలి. ఎందుకు మారాలి? టార్చర్ పెట్టకుండా ఉండటం కోసం మారాలి. నన్ను చాలా తిడుతున్నాడు, నన్ను పట్టించుకోవట్లేదు, మా భర్తలో మార్పు రావాలి అంటే ఏంటి? ఏ విధమైన మార్పు రావాలి? నన్ను పట్టించుకోవాలి, నన్ను ప్రేమించాలి. ఇక్కడ ఎక్కడా కూడా ఆయన అలా జీవించినట్లయితే నరకానికి పోతాడు, అలా జీవించినట్లయితే ఆయన ఆత్మ నరకానికి వెళ్ళిపోతుంది, త్రాగుడులో, వ్యభిచారంలో, భయంకరమైన పరిస్థితుల్లో జీవిస్తున్నాడు. కాబట్టి ఆయన నరకానికి వెళ్ళకూడదు, ఆయన మారు మనసు పొందాలి. ఇది లేదు మన ప్రార్థనలో. అందుకని దేవుడు చెప్తాడు, మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతకండి. హల్లెలూయా. మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతకండి అంటే ఏం చేయాలి? అప్పుడు ఏం చేయాలి? మొదట ఆయన రాజ్యం అంటే నా భర్త ఆయన రాజ్యానికి వారసుడు అవుతాడో లేదో, నా భర్త ఆయన రాజ్యానికి వారసుడిగా అవ్వాలి. యేసయ్యా, ఇదిగో ఈ యొక్క తాగుడు నుంచి, బంధకాల నుంచి, ఈ యొక్క మరి విగ్రహారాధన నుంచి, ఈ యొక్క అన్యమత సంప్రదాయం నుంచి, ఏ సంప్రదాయాలు ఎలాగైతే ఉన్నాడో అందులో నశించితే నీ రాజ్యానికి వారసుడు కాదు. కాబట్టి యేసయ్యా నీ రాజ్యానికి వారసుడు అగినట్లుగా నా భర్తలో మారు మనసు ఇచ్చినందుకు వందనాలు అని అంటే, ఎప్పుడైతే దేవుని రాజ్యానికి వారసుడిగా నీ భర్త మార్చబడ్డాడో నిన్ను ఎంత ప్రేమగా చూసుకుంటాడు, ఇంకెందుకు తాగుతాడు, ఎందుకు తిడతాడు, ఎందుకు ఏమంటావు? ఇంకా ఆయన కూడా దేవుని రాజ్యాన్ని నీతి వెతుకున్నప్పుడు ఇంకంత అద్భుతం, స్వర్గం అయిపోద్ది ఇల్లు. కానీ మనమైతే ఇది ప్రార్థన చేయము ఎప్పుడు కూడా. నా భర్త మారాలి, ఎందుకంటే నన్ను బాధ పెట్టకూడదు కాబట్టి మారాలి, నన్ను బాధ పెట్టకుండానట్లు మారాలి, నాకు లోటు లేకుండా చూసుకున్నట్లుగా మారాలి. మరి దీన్ని బట్టి దీని ఏమంటారు? స్వార్థం అంటారా? లేదు బ్రదర్, నేను నిస్వార్థంగా ప్రార్థన చేస్తున్నాను. ఆహా, నువ్వు నిస్వార్థంగా నువ్వు ప్రార్థన చేస్తే నీ భర్త మారు మనసు పొంది రక్షించబడి దేవునిలో ఉండాలని నువ్వు ప్రార్థన చేస్తావు, దేవుని కొరకు జీవించాలని ప్రార్థన చేస్తావు. అలాగే కొంతమంది పరిశుద్ధాత్మ నింపుదల కోసం నిరంతరం కూడా ప్రార్థిస్తుంటుంటారు. కానీ అందులో కృతార్థులు మాత్రం కాలేకపోతున్నారు. అందులో ఆ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడలేకపోతున్నారు. ఎందుకంటారు? లేఖన పరంగా చెప్పాలంటే పరిశుద్ధాత్మను అనుగ్రహించడం పరలోకపు తండ్రికి ఇష్టమే. లూకా సువార్త 11:3 మీరు చదువుకోండి. కానీ ఎందుచేతనో దేవుడు తన యొక్క వాగ్దానాన్ని వీళ్ళ విషయంలో నెరవేర్చలేకపోతున్నాడు. పతన జీవితాల్ని పునర్నిర్మించుకునేందుకో, లేకపోతే క్రైస్తవ బోధకులుగా ఎక్కువ శక్తిని పొంది ఎక్కువ సేవ చేసి తద్వారా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలనేటువంటి స్వప్రయోజనార్థము వీళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటుంటారు. ఆత్మవరాలు కావాలి దేవా, నా ఆత్మతో నింపు. ఎందుకంటారు? అనేక మందికి ఫేమస్ అవ్వాలి. ఇట్లాగా పిల్లలు గమనించాలి.
స్వప్రయోజనార్థమే వీళ్ళు ప్రార్థన చేస్తుంటారు. అసలు మనం పరిశుద్ధాత్మ పూర్ణత కోసం ఎందుకు ప్రార్థించాలి? ఎందుకంటే అధమ స్థాయి క్రైస్తవ జీవితాల ద్వారా, శక్తిరహితమైనటువంటి దైవ సేవ ద్వారా సకల సృష్టికర్త అయినటువంటి దేవుడు అపఖ్యాతి పాలు కాకూడదు. పైపెచ్చు మనం పొందిన నూతనత్వం, శక్తి సంపద కారణంగా దేవుడు మహోన్నతమైనటువంటి మహిమను పొందాలి. రక్షింపనేరకున్నట్లు యెహోవాహస్తం కొరచు కాలేదు, విననేరకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. యెషయా 59:1-2 వచనాలు. స్వార్థ చింతన. నెక్స్ట్, మన ప్రార్థనకు పాపం ప్రతిబంధకం. చాలామంది క్రైస్తవులు ప్రార్థించి ప్రార్థించి విసిగి వేసారి చివరకు నిర్ణయానికి వస్తారు. అదేమిటంటే, దేవుడు ఇక ఏం చేస్తున్నాడండి? నా ప్రార్థన ఆలకించడు. ఇంకా దేవుడు ఆలకించి జవాబిచ్చే రోజులు మా జీవితాల్లో గతించిపోయాయి అనుకుంటుంటారు. ఇజ్రాయేలీలు కూడా అలాగే మరి తలపోసినట్లుగా అగుపిస్తూ ఉంది. వారు అనుకున్నారు, రక్షింపనేరుకున్నట్లు యెహోవాహస్తం కురచైంది, వినయకున్నట్లు అని చెవులు మందగించబడ్డాయి అనుకుంటారు. కానీ యెషయా వాళ్ళకి మరి ఉద్బోధించింది ఏమంటే, చాలా ప్రియులు గమనించాలి, అలా మీరు అనుకోవడం కేవలం తప్పు. ఎందుచేతనంటే వినడానికి యెహోవా చెవులు బాహాటంగా తెరుచుకొని ఉన్నాయి. రక్షించేందుకు శక్తివంతమైనటువంటి ఆయన హస్తం ఎప్పటికీ సిద్ధంగా ఉంది. కానీ మధ్యలో అడ్డగోడ ఉంది. అదే మీ పాపం, మీ దోషాలు మీకు మీ దేవునికి అడ్డంగా వచ్చాయి. మీ పాపాలు ఆయన యొక్క ముఖాన్ని మీకు మరుగుపరిచాయి కాబట్టి ఆయన మీ మొరను ఆలకింపకున్నాడు. అడ్డుగా వచ్చింది. పశ్చాత్తాపపడి ఒప్పుకొని గత పాపమేదో కావచ్చు, లేకుంటే ప్రస్తుతం నీవు కాంక్షిస్తున్నటువంటి పాపమేదో కావచ్చు, దాని మీద నీకున్నటువంటి మక్కువ చేత నువ్వు అసలు దాన్ని పాపంగాను ఎంచడం లేదేమో. ఏదేమైనా సరే ఆ పాపం నీ జీవితంలో, నీ హృదయంలో ఏ మూలలో నక్కి ఉంది. అందుచేతనే పరిశుద్ధుడైనటువంటి దేవుడు నీ ప్రార్థనకు విముఖంగా ఉన్నాడు. హల్లెలూయా. అలాంటి పరిస్థితుల్లో నువ్వు చేస్తున్న ప్రార్థన దేవుని చిత్తానికి అనుగుణంగా లేదేమోనని తీర్మానానికి నువ్వు వెంటనే రావడం అవసరం లేదు. కానీ ధైర్య సాహసాన్ని మరి దైవ సాన్నిధ్యంలో ప్రశాంత వాతావరణంలో ఒంటరిగా కీర్తనల గ్రంథంతో మరి ఆ కీర్తనల గ్రంథకర్తతో పాటు ఇలా ప్రార్థించు: దేవా, నన్ను పరిశోధించి నా హృదయాన్ని తెలుసుకో, నన్ను పరీక్షించి నా ఆలోచనను తెలుసుకో, నీకు ఆయాసకరమైనటువంటి మార్గం నా యందున్నదేమో చూడు.
కీర్తన 139:23-24. ఆయనకు ఆయాసకరంగా ఉన్నటువంటి పాపం ఫలానదని చెప్పి దేవుడు వ్రేలెత్తి చూపే వరకు కనిపెట్టుకునిండు. చూపెట్టిన తక్షణమే ఒప్పుకొని క్షమాపణ పొందు. ఆ తర్వాత దేవుడి యొక్క ఆశీర్వాదాలు నీ మీదకు ఒక్కొమ్మడిగా రావటం నీకే ఆశ్చర్యం కలిగిస్తుంది. In the name of Jesus. ఒకసారి మరి దేవుని మహిమార్థమై రెండు అత్యవసరాల కోసం ఒక సేవకుడు ప్రార్థించాడంట. మరి ఆయనే టోరీ గారు, RA Tori గారు ప్రార్థించాడంట. ప్రార్థించాడు. ఆయన ప్రార్థనకు జవాబు రాలేదంట. మరి జవాబు రాకుంటే దేవుని పేరు దుష్కీర్తి పాలయ్యేటువంటి సూచన ఉంది. అంటున్నారా? మనం ప్రార్థన చేసినటువంటి ప్రార్థనకు జవాబు రాలేనట్లయితే దాని ద్వారా ఏమవుతుంది? దేవుని నామానికి అవమానం వస్తుంది అనుకుంటాం కదా మనం. అలాగే ఇక్కడ ఆయన ప్రార్థించాడు, ప్రార్థించాడు టోరీ గారు ఎంత ప్రార్థన చేసినా కూడా ప్రార్థనకు జవాబు రాలేదు, ప్రతిఫలం రాలేదు. వింటున్నారా ప్రియులారా? అయితే గమనించాలి, మధ్యరాత్రిలో చాలా భారభరితమైనటువంటి హృదయంతో, మనోవేదనతో మరి ఆయన ఏం చేశాడంటే ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఎంత ప్రార్థన చేసినా జవాబు రాలేదు కాబట్టి మళ్ళీ మధ్యరాత్రిలో ఆయనకి ఎందుకో సడన్గా మేలుకు వచ్చేసరికి ఆ మధ్యరాత్రిలో ఆయన ఏం చేశాడంటే ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. భారభరితమైనటువంటి హృదయంతో, మనోవేదనతో ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఒకవేళ ఈ జీవితంలో ఆయనకు ఆయాసకరమైనది ఏమన్నా ఉన్నదేమో నా జీవితంలో చూపెట్టిదేవా అని ఆర్జించాడు. వెంటనే ఓ విషయం ఆ సేవకుని మనసునికి తట్టిందంట. ఒక మనసులోనికి ఒకటి వచ్చిందంట. అదే విషయం అంతకు ముందు కూడా ఆయన యొక్క స్మృతి పదంలో అప్పుడప్పుడు కూడా మెదలాడుతుండేదంట. కానీ దాన్ని పాపమని చెప్పి ఒప్పుకోవడానికి ఆయన మనసు అంగీకరించేది కాదంట. కానీ ఆ సమయంలో ఆయన యొక్క తప్పును ఆయన తెలుసుకున్నాడంట. దేవా, నేను చేసింది పాపమే, నన్ను క్షమించు అని వేడుకున్నాను. వెంటనే సంక్షోభానికి గురైనటువంటి మా హృదయంలో చెప్పనాసక్తమైనటువంటి ప్రశాంతత చోటు చేసుకుంది. హల్లెలూయా. మరుక్షణమే చిన్న పిల్లాడిలా నిద్రలోకి జారిపోయారు ఆ సేవకుడు. మర్నాడు ఉదయాన్నే నూతనోత్తేజంతో నిద్ర నుంచి లేచాడు. దేవుని నామ ఘనత కోసం అత్యవసరమైనటువంటి ధనం అద్భుతంగా వచ్చింది. హల్లెలూయా. పాపం అతి భయంకరమైనటువంటిది. మనకు దేవునికి అంటే దైవశక్తికి, కృపకు, ఆశీర్వాదాలకు మధ్య ఉన్నటువంటి యొక్క బంధాన్ని తెంచేస్తుంది పాపం అన్నమాట.
కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రభావవంతమైనటువంటి ప్రార్థనని మరి ఎవరైతే చేయాలని ఆశపడతారో, అలా ఆకాంక్షిస్తూ ఉంటుంటారో, ఆశతో ఎదురు చూస్తారో, మరి అటువంటి వ్యక్తి పాపంతో నిర్దాక్షిణ్యంగా వ్యవహరించాలి. అందుకనే 66వ కీర్తన 18వ వచనుడు, నా హృదయంలో నేను పాపమును లక్ష్యం చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును అంటున్నాడు. కాబట్టి ఈ ప్రార్థనకు ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, ఆటంకాలు మనం చూస్తూ వచ్చున్నాం. మరి ఇప్పుడు హృదయంలో తిష్టవేసినటువంటి విగ్రహాలు ప్రార్థనాశీర్వాదాలకు నిరోధక శక్తులు అవుతాయి. గమనించాలి ప్రియులారా. ఇక్కడ హృదయాల్లో తిష్టవేసిన విగ్రహాలు అంటే ఏంటి? ఏదో బొమ్మ ఉంటుంది లోపల అనుకుంటారేమో, అలాంటిది ఏం కాదు. యెహెజ్కేలు 14:3 చదివినట్లయితే, నరపుత్రుడా, ఈ మనుషులు తమ హృదయాలలో విగ్రహాలు నింపుకొని దోషం పుట్టించు అభ్యంతరమైనటువంటి తమ ఎదుటినే నిలుపుకొనుచున్నారు. వీరు నా యొద్ద ఏమైనా విచారణ చేయదగునా? విగ్రహం అంటే ఏంటి? ప్రాణరక్షకుడైనటువంటి దేవునికి మన హృదయాల్లో మహోత్కృష్టమైనటువంటి స్థానం ఇవ్వాలి. మన మనోభిలాషాలకు, ప్రేమానురాగాలకు కూడా పాత్రుడు ఆయనే. హల్లెలూయా, thank you Jesus. అలాంటి అత్యున్నతమైనటువంటి స్థానాన్ని దొంగిలించ చూచేటువంటి ఏ మనిషినైనా సరే, వస్తువైనా సరే విగ్రహమే అవుతుంది. సో మీకు అందరికీ విగ్రహం అంటే అర్థమైంది కదండి. ఇది చాలా జాగ్రత్తగా విన్నట్లయితే ఈ యొక్క వర్తమానం ద్వారా చాలా సమస్యలకు పరిష్కారం మీకు దొరుకుతుంది. హల్లెలూయా. కొంతమందికి వాళ్ళ పిల్లల విగ్రహాలు అనమాట. మళ్ళీ ఇక్కడ కూడా మన పిల్లల్ని అధికంగా ప్రేమిస్తున్నామని చెప్పి మాత్రం కాదు, క్రీస్తును ఎంత ఎక్కువగా ప్రియంగా ఎంచుకుంటామో అంతే ఎక్కువగా ప్రేమంగా మన పిల్లల్ని కూడా ఎంచుకుంటాం. కానీ దేవుని కంటే ముందు పిల్లల్ని ఉంచి దేవునిపై శ్రద్ధాసక్తుల కంటే పిల్లల పట్ల శ్రద్ధాసక్తులు ప్రథమం అనుకుంటే మరి ఆ సిచ్యువేషన్ అది జరుగుతుంది అనమాట. అలా చేస్తే విగ్రహారాధికులు అవుతాం. కొంతమందికి భార్యే విగ్రహం, భర్తే విగ్రహం. ఒక వ్యక్తి అత్యధికంగా తన భార్యను ప్రేమిస్తున్నాడని చెప్పి అక్కడ ఒక వ్యక్తి అత్యధికంగా తన భార్యను ప్రేమిస్తున్నాడు అని అక్కడ అర్థం కాదు. కొన్ని సందర్భాల్లో దేవునికి ఇవ్వాల్సినటువంటి స్థానాన్ని భార్యకి ఇవ్వచ్చు. దేవుని సంతోషానికంటే భార్య సంతోషమే ప్రాముఖ్యమని చెప్పి ఆ వ్యక్తి తలచినప్పుడు అతని భార్య అతని హృదయంలో విగ్రహంగా మారిపోతుంది. హల్లెలూయా.
దుష్ఫలితంగా దేవుడు అతని యొక్క ప్రార్థనను ఎట్టి పరిస్థితుల్లోనూ వినడని చెప్పి నిర్మోహమాటంగా చెప్పవచ్చు. జాగ్రత్తగా వింటున్నారా? సో ఇక్కడ విగ్రహం అంటే ఏంటి తెలుసుకున్నాం. భార్యలే కొంతమందికి విగ్రహాలు, భర్తలే కొంతమందికి విగ్రహాలు, పిల్లలు కొంతమందికి విగ్రహాలు. జాగ్రత్త. చాలామంది పురుషులకు కీర్తి కండూతి విగ్రహం అంటే ఏంటి? కీర్తి కండూతి అంటే ఏంటి? వాళ్ళని పేరు పెట్టి పిల్లలు, వాళ్ళకి పేరు చెప్పాలి, వారికి సలువాలు కప్పాలి, సన్మానం చేయాలి, ఇలాగ ఇదంటేనే ఇష్టం. అలాంటి వాళ్ళ ప్రాకులాటంతా కూడా పేరు ప్రఖ్యాతుల కోసమే. అలాంటి వాళ్ళు ప్రార్థన దేవుడు వింటాడనుకోవడం కేవలం బుద్ధిహీనత. హల్లెలూయా, thank you Jesus. బుద్ధిహీనత అవుతారండి అలాంటి ప్రార్థన దేవుడు వింటాడు అనుకుంటే. శక్తివంతమైనటువంటి ప్రార్థనను మనం ఆశించినప్పుడు మరి మనం ఒక ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్నను వేసుకోవాలి. అదేమిటంటే, మన జీవితాల్లో దేవునికి అగ్రస్థానం ఇచ్చామా లేదా? భార్య కంటే, పిల్లల కంటే, కీర్తి ప్రతిష్ఠితుల కంటే, వ్యాపారం కంటే ఇంకా ఇంకా దూరం, ఇతర వ్యాపకాల కంటే అధిక ప్రాధాన్యతను ఆయనకిస్తున్నామా? అలా ఇవ్వనటువంటి పక్షంలో మరి అద్భుతమైన కార్యాన్ని చేయడానికి దేవుడు మీకు తోడుగా ఉన్నాడు ప్రియులారా. ఫలభరితమైన ప్రార్థనలు దుర్లభం, దుస్సాధ్యం. మన ప్రార్థనకు జవాబు ఇవ్వకుండా ఉండటం ద్వారా దేవుడు మన హృదయాల్లో ఉన్నటువంటి విగ్రహాన్ని, ఆ విగ్రహాలన్నిటి వైపు ఓసారి హృదయ పరిశీలన చేసుకునేందుకు తరుణం దయచేస్తాడు మన ప్రభువారు. హల్లెలూయా, thank you Jesus. విగ్రహాలను కనుగొని విసర్జించిన మరుక్షణమే మన మొరను దేవుడు ఆలకిస్తాడు. చివరగా పిసినారితనం మరో నిరోధక శక్తి అంటండి. దరిద్రుల మొర్ర వెనక చెవి మూసుకునేవాడు తాను మొర్ర పెట్టినప్పుడు అంగీకరించబడడు. సామెతలు 21:13. కొన్నిసార్లు విని పిసినారితనం కంటే జాగ్రత్తగా గమనించాలి. ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును, అణచి కుదిలించి దిగజారునట్లుగా. హల్లెలూయా. ప్రియులారా, జాగ్రత్తగా గమనించాలి. చివరి పాయింట్. Thank you Jesus. పిసినారితనం దరిద్రుల మర్ర వినకపోవడానికి కారణం అది. కొన్నిసార్లు పిసినారితనం కంటే హీనమైనటువంటి పాపం మరొకటి లేదనిపిస్తుంది. దరిద్రుల విషయంలో, దేవుని సేవ విషయంలో ఔదార్యం కనపరచమని చెప్పి ఔదార్యం కనపరచినటువంటి వ్యక్తి, విరాళాలు ఇచ్చే వ్యక్తే ధారాళంగా దైవాశీర్వాదాలకు పాత్రుడవుతాడు. హల్లెలూయా. ఈయుడి అప్పుడు మీకు ఇయ్యబడును, అణచి కుదిలించి దిగజారినట్లుగా నిండు కొలతను మనుషులు మీ హృదయంలో కొలుతురు. Hallelujah, hallelujah. Thank you Jesus. లూకా 6:38. శక్తివంతమైనటువంటి ప్రార్థనా వీరుడిగా జార్జ్ ముల్లర్ను ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. దేవుని కరుణాహస్తం నుంచి తాను స్వీకరించినటువంటి సకలాల్ని దేవుని సేవ కోసమే వెచ్చించేవాడు జార్జ్ ముల్లర్. అందుచేతనే అపారమైనటువంటి దివ్యాశీర్వాదములకు వారసుడయ్యాడు. మన సర్వాధికారి, మన సర్వస్వాన్ని దేవుని కోసం, పేదరికం కోసం వెచ్చిస్తే మన యొక్క thank you Jesus, మన అవసరాల సంగతి ఏంటి అనేటువంటి ప్రశ్న కొందరికి తలెత్తొచ్చు. Thank you Jesus. అందుకని ఫిలిప్పీ 4:19 దేవుడు చెప్తున్నాడు, మీ ప్రతి అవసరాన్ని క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో, thank you Jesus, మీ ప్రతి అవసరం తీరుస్తాను అన్నాడు దేవుడు. నమ్ముతున్నారా? నమ్మిన వారు ప్రతి అవసరాలు తీర్చబడును గాక, ప్రతి బంధకాల నుంచి విడుదల పొందుకుందరు గాక, ప్రతి సమస్య నుంచి విడుదల పొందుకుందరు గాక, ఈ వాక్యం ద్వారా వెలిగించబడుదురు గాక. ఆమేన్.